Telangana job calendar విడుదలైంది. దీని ప్రకారం అక్టోబర్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్, వచ్చే ఏడాది ఫిబ్రవరిలో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ నిర్వహించనున్నారు. నవంబర్లో టెట్ నోటిఫికేషన్ విడుదల కానుండగా వచ్చే ఏడాది జనవరిలో ఎగ్జామ్ నిర్వహిస్తారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ రానుండగా ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉంటాయి. వచ్చే ఏడాది మేలో గ్రూప్ టూ నోటిఫికేషన్, అక్టోబర్లో ఎగ్జామ్స్ ఉంటాయి. వచ్చే ఏడాది ఏప్రిల్లో ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల కానుంది.
జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి సభ్యులు, గౌరవ సభ్యులందరికీ కూడా సర్క్యులేట్ చేయడం కూడా జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులకు కానీ గౌరవ ఇతర సభ్యులకు కానీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ జాబ్ క్యాలెండర్ మేము డేట్తో సహా మీ అందరికీ సర్క్యులేట్ చేసి సర్క్యులేట్ చేసాము. సి జాబ్ క్యాలెండర్ని దయచేసి జాబ్ క్యాలెండర్ని డేట్స్ దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ప్రకటిస్తారు తప్ప సంఖ్యని జాబ్ క్యాలెండర్లో ఎప్పుడు ప్రకటించరు. సంఖ్యని నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ప్రకటిస్తారు. దయచేసి సభ్యులు నేను అర్థం చేసుకోవాల్సిందిగా చెప్తాను.